ఓటు ఎవరికి ఇద్దాం అనేటువంటి కోణాన్ని ఆలోచన చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అని కాదు కానీ రాష్ట్ర పార్టీ వాళ్ళ అధిష్టానం ఎవడైతే నిర్ణయిస్తాడో వాడిని తీసుకొచ్చి ఇక్కడ కీలు బొమ్మ కానీ పెడతారు. వాడు ఏం చేస్తాడు, అసెంబ్లీకి పార్టీ బలంతోని పార్టీ ఇదితోని వాళ్ళు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి అంశాలతో వాడు గెలుచుకు పోతాడు, అసెంబ్లీకి పోతాడు. వాడు ఏం చేస్తాడు, నియోజకవర్గానికి నియోజకవర్గ ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి వాడు, నియోజకవర్గంలో బాసటగా ఉండాల్సినటువంటి వాడు, వాడు ఏం చేస్తాడు, వాళ్ళ నాయకును ప్రొటెక్షన్ చేస్తాడు. వాళ్ళ నాయకుని ప్రొటెక్షన్ చేయడానికి కాదు మనం ఇక్కడ ఓట్లు వేసిన నియోజకవర్గ ప్రజలందరూ కూడా. నియోజకవర్గ ప్రజలు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సమస్యల పైన నియోజకవర్గ ప్రజలకు అండగా బాసటగా నిలబడాలి. అదేవిధంగా నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి చిన్న చిన్న సమస్యల నుండి స్థానికంగా జరిగేటువంటి సహజ వనరులు ఉంటే వాటి ద్వారా ఉపాధి కల్పన చేయడానికి వీళ్ళ మెదడు మైండ్ పనిచేయాలి. అంతేగాని వాళ్ళ నాయకుని ప్రొటెక్షన్ చేయడానికి వీళ్ళందరూ కూడా అసెంబ్లీకి పోయేటట్టుగా ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాలు. గతంలో ఇలా ఉండేది కాదు. గతంలో స్థానికంగా ఉండేటువంటి నాయకులను చూసుకొని వేసుకొని వాళ్ళ వర్గానికైనా లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ పార్టీ వాళ్ళైనా కూడా బాగుపడేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది ఎక్కడే కానీ కనిపించట్లా. ఇప్పుడు ఉండేదల్లా ఒకటే ఒకటి, ఎవడో వస్తాడు, వాడు డబ్బు పెడతాడు, గెలుస్తాడు, వాడి పని ఇంకా వాడే, ఇంకా అంతే. ఇంకా వాడిని గురించి ఏమన్నా మాట్లాడతాం, ఏమన్నా మాట్లాడితే ఆడ మనకు సంక్షేమ పథకాలు అందుతలేవా అని చెప్పేసి బాండ్ పేపర్ చూపిస్తారు. ఇది ఎలా ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆలోచన చేయండి. ఇది చాలా తప్పుడు మార్గంలో పోతా ఉంది. ఇది ఇలాంటిది తప్పు. ఎప్పుడైతే మన స్థానిక నాయకుడు నోరు మెదపకపోతే చాలా ఇబ్బంది. అలా నోరు మెదపకుండా ఉండేటువంటి సమస్యలు కోకొల్లలు. ఒకటి కర్నూలులో ఉండేటువంటి రాయలసీమ గురించి మాట్లాడుకుంటే, కర్నూలు గురించి మాట్లాడుకుంటే, కర్నూలులో మనకు వచ్చేసి ముఖ్యంగా హైకోర్టు అన్నారు. హైకోర్టు గురించి ఎవడైనా మాట్లాడతా ఎవ్వడు మాట్లాడు. వాళ్ళకు ఉండేదల్లా ఏంది, ఒకే ఒకటి, మనకు సంక్షేమ పథకాలు వస్తున్నాయా లేదా, మనకు సీట్ వస్తుందా లేదా, ఈ రెండింటి పైన డిపెండ్ అయి ఉన్నారు. కానీ వాస్తవంగా రాజధాని మనదే, రాజధాని మనకే ఉండాల్సిందే కదా. రాజధాని గురించి మాట్లాడినటువంటి వాళ్ళు లేడు. ఇంకొకటి కనీసం పోనీ సెకండ్ క్యాపిటల్ లేదు, న్యాయ రాజధాని లేదు. ఇలాగా అన్నిటి గురించి మాట్లాడేటువంటి వాడు కరువు అయ్యాడు అని అంటే ఇదే కారణం. బలమైనటువంటి క్యాడర్ లేకపోతే, బలమైనటువంటి నాయకుడిని మనం ఎన్నుకోకపోతే నష్టపోయేది ఇదే. దీనివల్ల మనం ఏమి ఎంతవరకు లబ్ధి పొందగలుగుతున్నాం అనేటువంటి ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇలా ఆలోచన చేయకపోతే మనం భవిష్యత్తులో చాలా సమస్యలు. ఇప్పుడు చూడండి, నీళ్లు లేదు. తుంగా కృష్ణ రెండిట్లోనూ నీళ్లు కూడా డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. నీళ్లు అంతకంటే ముందరనే రిజర్వాయర్లు అలగనూరు కానీ లేకపోతే జలకనూరు ఇలాంటి చెరువులు మొత్తం, తర్వాత బానకచర్ల, ఈ రిజర్వాయర్లన్నీ ఏవే కానీ నించుకోకుండా రెండో క్రాపుకు నీళ్ళే లేకుండా చేసి ఎవడు ఒక్కడు కూడా మాట్లాడు, నీళ్ళు అయిపోయినాయి నీళ్లు కావాలని మాట్లాడు, ఇంకొకడు మాట్లాడు. వీళ్ళు ఎంతవరకు ఉన్నా కూడా ఓట్లు వేయడానికి ఓట్లు వేసుకొని అసెంబ్లీలో పోయి కూర్చొని ఎవరన్నా వాళ్ళ నాయకుడిని, అది రెండు పార్టీలు లేకపోతే మూడు పార్టీలు కానీ, ఈ మూడు పార్టీల గురించి ఇదే ఉంటుంది కానీ ఇంకొకటి అయితే కనిపించట్లా. కాబట్టి మనము బాగా ఆలోచన చేయాల్సిందంటే స్థానికంగా ఉండేటువంటి నాయకుడికి బలాన్ని ఇవ్వండి. స్థానికంగా ఎవడైతే కొట్లాడుతూ అంటాడో వాడికి మాత్రమే ఓటేయండి. వాళ్ళ పార్టీని ప్రొటెక్షన్ చేసుకునేవాడు, వాళ్ళ నాయకుడిని ప్రొటెక్షన్ చేసుకునేవాడికి ఓట్లు వేస్తే మళ్ళీ ఇదే పునరావృతం అవుతుంది. కాబట్టి ఇప్పుడైనా కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి భవిష్యత్తుకు అంటే మన తరం మన పిల్లల గురించి ఆలోచన చేసి రేపు భవిష్యత్తులో ఎవరైతే స్థానికంగా ఉంటాడో వాడికి మాత్రమే ఓటు వేయాలని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను.